నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు.
ఘనంగా డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలు. పండుగ వాతావరణంలో త్రివర్ణ పతాకాన్ని ఆవిష్కరించిన జిల్లా కలెక్టర్. ఆకట్టుకున్న సాంస్కృతిక కార్యక్రమాలు. విధి నిర్వహణలో ఉత్తమ ప్రతిభ కనపరిచిన మూడు వందల పదిహేడు మంది ప్రభుత్వ ఉద్యోగులకు ప్రశంసా పత్రం అందించిన జిల్లా కలెక్టర్. చిత్తూరు డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా ఆదివారం చిత్తూరు పోలీస్ ట్రైనింగ్ సెంటర్లో జాతీయ పతాకాన్ని జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన న్యాయమూర్తి Bhimrao, junior civil judge S Srinivasarao, Chittoor M P Durgamalla Prasadarao, S P Manikanta Chandol, నగర మేయర్ ఆమద, పూతలపట్టు శాసనసభ్యులు K Muralimohan, joint collector G Vidyadhari, D F O Bharani, D R O K Mohan Kumar తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మొదట ముఖ్య అతిథిగా విచ్చేసిన జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ ఎస్పీ మణికంఠ చందోల్కు స్వాగతం పలికారు. అనంతరం జిల్లా కలెక్టర్ జాతీయ పతాక ఆవిష్కరణ చేశారు. పతాక ఆవిష్కరణ అనంతరం పోలీసు గౌరవ వందనం స్వీకరించిన జిల్లా కలెక్టర్ ఎస్పీతో కలిసి పోలీస్ ప్యారెడ్ను తనిఖీ చేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా తదుపరి వివిధ శాఖల ద్వారా సాధించిన ప్రగతి ప్రశంసా పాఠాలను కలెక్టర్ చదివి వినిపించారు. ఈ కార్యక్రమంలో కొనసాగింపుగా జిల్లాలో జిల్లా సేవార్థం ఉపయోగించు వాహనాలు, శకటాల ప్రదర్శన, విద్యార్థులచే సాంస్కృతిక నృత్యాల ప్రదర్శన జరిగింది. ఈ కార్యక్రమంలో చూపరులను ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో భాగంగా జమ్మూలో ఉగ్రవాదుల దాడిలో వీరమరణం పొందిన బంగారుపాలెం మండలం ఎగువ రాగిమాని పెంట వరదరాజసులు సెల్వి దంపతుల కుమారుడు పంగల్ కార్తిక్ యాదవ్ కుటుంబానికి జిల్లా యంత్రాంగం తరపున ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. పంగల్ కార్తిక్ యాదవ్ గారి తల్లిదండ్రులను కలెక్టర్, ఎస్పీ, జేసీ, డిఎఫ్ఓలు సన్మానించారు. స్వాతంత్ర సమరయోధులు టీసీ రాజన్ గారిని సన్మానించారు. గణతంత్ర దినోత్సవంపై ప్రసంగించిన గాబ్రియల్ స్కూల్ మూడవ తరగతి విద్యార్థి చిన్నారి అమీనాను కలెక్టర్, ఎస్పీలు ప్రశంసించారు. అనంతరం శకటాల ప్రదర్శనలో ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులు పొందిన శాఖలకు మరియు సాంస్కృతిక ప్రదర్శనలో విశేష ప్రతిభ కనపరిచిన పాఠశాల విద్యార్థులకు మెమంటోలను అతిథుల చేతుల మీదుగా అందజేశారు. అనంతరం కలెక్టర్, ఎస్పీ, నగర మేయర్ చేతుల మీదుగా విధుల్లో ఉత్తమ ఉత్తమమైన ప్రతిభ కనబరిచిన మూడు వందల పదిహేడు మంది ఉద్యోగులకు ప్రశంసా పత్రాలు బహుకరణ చేశారు. ఈ కార్యక్రమ ప్రాంగణంలో వివిధ శాఖల ద్వారా ఏర్పాటు చేసిన స్టాల్స్ను కలెక్టర్, ఎస్పీ, ఇతర అతిథులు పరిశీలించారు. లబ్ధిదారులకు ఆస్తుల పంపిణీ చేశారు. ఉద్యాన శాఖ ద్వారా సమగ్ర ఉద్యమ మిషన్ కింద ముందురు మామిడి తోటల పునరుద్ధరణ పథకం కొరకు వెయ్యి ఆరు వందల యాభై రెండు మంది మామిడి రైతులకు రెండు పాయింట్ రెండు ఐదు కోట్ల మెగా చెక్కును పంపిణీ చేశారు. చివరగా జాతీయ గీతాలాపనతో కార్యక్రమం ఘనంగా ముగించింది.
The all the platoons.
Ready, getting ready to come forward.
మనం అందరూ భారతదేశ డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవాన్ని గర్వంగా జరుపుకుంటున్నాము. ముఖ్యంగా ఈరోజు ఇక్కడికి విచ్చేసిన గౌరవనీయులైన ప్రజాప్రతినిధులకి, ప్రభుత్వ అధికారులకి, మీడియా మిత్రులకి, విద్యార్థులకి మరియు చిత్తూరు జిల్లా వాసులందరికీ నా హృదయపూర్వక స్వాగతం తెలియజేస్తున్నాను. ఈసారి గణతంత్ర దినోత్సవం థీమ్ సంస్కృతి పరిరక్షణ మరియు అభివృద్ధి. ఈ సంవత్సరం పంగల కార్తిక్ యాదవ్ సన్ ఆఫ్ వరదరాజు, బంగారుపాలెం మండల్ మన దేశ సురక్ష కోసం తన జీవితాన్ని త్యాగం చేశారు. నేను ఈ సందర్భంగా తన ఆత్మశాంతి కోసం ప్రార్థన చేస్తున్నాను. నేను చిత్తూరు జిల్లా ప్రజల తరఫు నుంచి కూడా అతని కుటుంబానికి హృదయపూర్వక సంతాపం చేస్తున్నాను. ఈ సంవత్సరం ఎన్నికల సందర్భంగా పూర్వ జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సార్ మరియు ఎస్పీ మణికంఠ గారి ద్వారా విజయవంతంగా ఎన్నికలు పూర్తి చేయడం జరిగినాయి. నేను ప్రతి జిల్లా స్థాయి, మండల స్థాయి, గ్రామ స్థాయి అధికారికి ఈ సందర్భంగా అభినందన తెలియజేస్తున్నాను. ఎన్నికల తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ద్వారా అనేక అభివృద్ధి మరియు సంక్షేమ కార్యక్రమం ప్రారంభించారు. ముఖ్యంగా దీపక్ టూ స్కీమ్ ద్వారా ప్రతి ఒక్క బీపీఎల్ కుటుంబానికి మూడు gas cylinders free of cost ఇవ్వడం జరుగుతున్నాయి. ఈ సందర్భంగా ఇప్పటి వరకు మూడు లక్షల పదిహేడు వేల నూట యాభై ఎనిమిది ఫ్యామిలీస్ లబ్ధి పొందారు. ఇప్పటి వరకు సుమారుగా ఇరవై ఐదు కోట్ల వరకు సాయం చేయడం జరిగింది. నేను ఈ సందర్భంగా ముఖ్యమంత్రి వాళ్ళ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
పదకొండు వందల పనులు పూర్తి కూడా చేయడం జరిగినాయి. ఖచ్చితంగా ఈ పనితో గ్రామ స్థాయి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంప్రూవ్ అయింది. వచ్చే మార్చ్ వచ్చే మార్చ్ నెల లోపల మిగతా పనులు కూడా పూర్తి చేయడం జరుగుతాయి. ఇంకా కాకుండా జిల్లాలో ఎంజీఎన్ఆర్జిఎస్ పథకాల క్రింద రెండు వేల నూట ఎనభై కెటల్ షెడ్స్ కూడా మంజూరు చేయడం జరిగినాయి. కెటల్ షెడ్స్ డెవలప్మెంట్ ప్రోగ్రాంలో కూడా సుమారుగా యాభై కోట్ల రూపాయల వరకు ఖర్చు చేయడం జరుగుతుంది. ప్రభుత్వం ఆదేశాల వరకు ప్రతి సోమవారం జిల్లా వ్యాప్తంగా మండల్ స్థాయి P G R S public grievance redressal system కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతున్నాయి. ఈ కార్యక్రమంలో నీట్గా ప్రజల నుంచి ప్రతి ఒక్క గ్రీవెన్స్ తీసుకోవడం జరుగుతుంది. ఇప్పటి వరకు నలభై వేల గ్రీవెన్స్ ఆన్లైన్ పోర్టల్లో దర్జ చేయడం జరిగినాయి. జిల్లా ప్రభుత్వం వాటిని నాణ్యమైన రీతిలో పరిష్కారం చేయడానికి ప్రయత్నం చేస్తుంది. ఇంకా కాకుండా రెవెన్యూ డిపార్ట్మెంట్ సంబంధించి గ్రీవెన్స్ పరిష్కారం చేయడానికి కోసం కూడా స్పెషల్ గ్రామ సభ ఏర్పాటు చేయడం జరిగినాయి. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర మరియు జిల్లా అభివృద్ధి కోసం విజన్ ప్లాన్ లాంచ్ చేశారు. చిత్తూరు జిల్లాలో అన్ని ప్రజా ప్రతినిధికి వారిచ్చే కోఆపరేషన్, వారిచ్చే సపోర్ట్కి నేను ధన్యవాదం తెలియజేస్తున్నాను. చిత్తూరు జిల్లా న్యాయమూర్తి శ్రీ ఈ భీమారావు సార్ వారి ఇచ్చిన కోఆపరేషన్, వారి ఇచ్చిన సపోర్ట్స్ కూడా నేను ధన్యవాదం తెలియజేస్తున్నాను. చిత్తూరు జిల్లా ఎస్పీ మణికంఠ గారికి వారి ఇచ్చిన సపోర్ట్, వారి ఇచ్చిన కోఆపరేషన్, పోలీస్ సిబ్బంది అందరికీ నేను ధన్యవాదం తెలియజేస్తున్నాను. జై హింద్.
Commander is taking their respective band party is proceeding. కన్నుల పండుగగా.
ఈ జాగిలాల ద్వారా ఇది రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో శిక్షణ పొంది సుమారు రెండు సంవత్సరాలుగా
రెండవ జాగిలం పేరు ఇందు. శిక్షణ పొంది సుమారు రెండు సంవత్సరాలుగా భద్రతలో సేవలను అందిస్తోంది. దీని హ్యాండ్లర్ పిడి అఫ్సర్ గారు ఈ జాగిలం శిక్షణా సమయంలో రాష్ట్ర స్థాయిలో ప్రథమ స్థానం పొంది బంగారు పతకం సాధించింది. గంజాయి, నాటుసారా మొదలగు మత్తు పదార్థాలను గుర్తించుటకు మరియు bus stand, railway station, toll గేట్లలో మత్తు పదార్థాల రవాణాకు అరికట్టడానికి ఆకస్మిక తనిఖీల కొరకు దీన్ని ఉపయోగిస్తారు. ఇప్పుడు రెండవ జాగిలం పేరు ఇందు కాబట్టి ఆ ఇందు
ఇప్పుడు సెల్యూట్ చేస్తున్నాయి జాగిలాలు వరుసగా రోసి, ఇందు. శమర సంవత్సరంలో పేలుడు పదార్థాల విభాగంలో శిక్షణ పొంది పోలీసు వారి వజ్ర వాహనం శకటం వారికి ధన్యవాదాలండి. మన
ముప్పై నెలప్పుడు ముప్ప సందర్భంలో
పనిచేస్తాయి. మిస్ట్ జీప్ వీటిని రాష్ట్రపతి భవనములు కూలినప్పుడు, తుఫాన్లు సంభవించినప్పుడు, మరే ఇతర ప్రమాదాల్లో అయ్యే ప్రాణాపాయ ప్రాణాపాయ స్థితిలో
తీసుకువెళ్లి గ్రామాల్లో హిందూ ధర్మాలను ప్రచారం చేసి భక్తులలో ఆధ్యాత్మిక భావాలను కలిగించి గోదావరి జిల్లాలో పాటు తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల పర్యటన పర్యటన చేస్తా ఉంది.
శృణుయామ దేవాః
చూడండి ఎంత అద్భుతమైనటువంటి ప్రదర్శన కళని. కనులకు విందు, కనుల పథకం కింద ఇరవై ఐదు లక్షల వరకు ఉచిత వైద్య పరీక్షల దృష్టిని కాపాడదాం అనేటువంటి నినాదంతో ముందుకెళ్తున్నారు. వైద్య సేవా బృందానికి మరొకసారి ధన్యవాదాలండి. ఇంటింటి వైద్యం, ఎన్టీఆర్ వైద్య సేవలు, పేద ప్రజల ఆరోగ్య వరాలు, చంద్రన్న సంక్షేమ ఆరోగ్య పథకం, పేద ప్రజల యొక్క అభయహస్తం. చూడండి, వన్ నాట్ ఫోర్ వాహనం వెళ్తా ఉంది. అదే విధంగా వన్ జీరో ఎయిట్ వాహనం వెళ్తా ఉంది. ఇది ఫిర్యాదు చేసిన వెంటనే లైఫ్ లైన్ లాగా, దేవతలాగా, దేవుడు వరం ఇచ్చినటువంటి అంతే స్పీడ్ గా వచ్చి మన ప్రాంతం
సాక్సులు, డిక్షనరీలు అందివ్వడం ప్రతి విద్యార్థికి విజ్ఞానదాయకం. ప్రతి విద్యార్థికి డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన కార్యక్రమం కింద ఒకటి నుంచి ఇంటర్ వరకు నాణ్యమైన మధ్యాహ్న భోజనాన్ని అందించబడుతుంది. ప్రభుత్వ పాఠశాలల్లో మనబడి మన భవిష్యత్తు కార్యక్రమం వెనుకబడిన తరగతుల మరియు తల్లిదండ్రులను కోల్పోయిన బాలికలకు కస్తూరిబా గాంధీ బాలికా విద్యాలయాలు పురోగమిస్తున్నాయి. ప్రత్యేక అవసరాలు కలిగిన రాధాకృష్ణ విద్యార్థి మిత్ర bag, notes, text book, Oxford dictionary, belt, మూడు జతల యూనిఫామ్, షూ, సాక్సులు అందిస్తున్నారు మన ప్రభుత్వం విద్యార్థుల కోసం. తల్లికి వందనం మెగా డిఎస్సి విద్యార్థుల భవిష్యత్తుకు జ్ఞానాన్ని అందించడానికి వారి భావితరాలకు ప్రభుత్వం ఎంతో సహాయ సహకారాలు అందిస్తోంది. విద్య పెట్టారు. మన దేశానికి మన సమాజానికి సేవ చేసినటువంటి రాజు దేశానికి వెన్నుముక రైతన్న. రైతన్న నీకు జోహార్లు. దేశానికి అన్నం పెట్టే
ఇక్కడ చూడండి, అద్భుతమైనటువంటి
గతంలో ఒక రైతు భుజాన గొర్రె పిల్లను పెట్టుకొని చాలా చక్కగా గొర్రె శాఖ. ఈ పథకం ద్వారా గృహ వినియోగదారులకు వినియోగ వినియోగదారులు ఈ పథకాన్ని సద్వినియోగం చేసుకోవడానికి బ్యాంకుల ద్వారా తక్కువ వడ్డీతో రుణ సదుపాయంను ఏర్పాటు చేయడం జరుగుతున్నది. ప్రతి గృహ వినియోగదారుడు ఈ పథకాన్ని ఏర్పాటు చేసుకునే విధంగా ప్రధాన కలెక్టర్ గారి చేతుల మీదుగా వీళ్ళు బహుమతులను తీసుకోబోతున్నారు. ఒక చక్కటి గ్రూప్ ఫోటో.
This is our cadet school second grade.
District educational office office విద్యాశాఖ.
Horticulture officer Chittoor. V C Guruvareddy, deputy executive engineer Kuppam. Y Prem Kumar, project B Gunasekhar, administrative officer. P Murali, tahsildar land section. Deputy tahsildar. Deputy tahsildar. V M P Dinesh Kumar, D A G V Sai Rakesh, A M S Purushottam, P Bharathi, office subordinate. R Nagarjuna, K Selva, office subordinate. Office subordinate Nagaraj, office subordinate. Tahsildar Tahsildar Gudipala. Tahsildar office of tahsildar G D Nellore. Office of tahsildar Santhipuram. Deputy tahsildar office of R D O. Survey deputy tahsildar tahsildar Karur. Office of R D O Santhipuram junior assistant. Additional S P R, S D P O Palamaner, D S P R R Chittoor, T Nettikantaiah inspector Chittoor, K Mallesh Yadav, M Ram Bhupal C I Punganur rural circle, Thappa C I Karvetinagaram circle Chittoor, G Nityababu N
Sir ఇక్కడ సార్,
S Mallika Iron P S,
sir ఇక్కడ sir, sir ఇక్కడ సార్,
I Mahesh S I D C R B S I మహిళా P S A R Chittoor,
sir ఇక్కడ sir, sir sir ఇక్కడ చూడండి సార్. sir ఫోటోలో అదే ఇక్కడ sir, sir sir
G Srinivas A R Chittoor, Kumar head Department P S head constable traffic police traffic P S A R H C A R Chittoor Punganur U P S P C Pedda Panjani P S Santosh Assistant Director of Agriculture Srinath Secretary Statistical Investigation J Vishwata entry operator. Next T Lokesh micro irrigation Chandra K Narendra M Loknath Rao M Krishna manager Chittoor two depot S L W.